చాలామంది దేవుడు మనకు జన్మనిచ్చాడు బాగుంది అని అనుకుంటారు, కానీ ఆయుష్కాలం ఎంతవరకు ఉందో అనేది ఎవ్వడికి తెలీదు. కానీ ఆయుష్కాలం ఎంతవరకు ఉందో తెలియదు, కానీ ఇప్పుడు నా ఆయుష్కాలం ఎంత అనగా నా పుట్టినరోజు ఎంత అని లెక్కించుకుంటూ ఉంటారు. 1 2 3 4 5 6 7 30 20 ఇట్లా ఒక్కొక్కరికి ఒక వస్తువు ఉంటుంది కదా, 20 30 40 ఇలా వచ్చుకుంటూ పోతున్నప్పుడు నా పుట్టినరోజు వచ్చిందని నువ్వు ఆనందపడుతున్నావు తప్ప నీ బ్రతుకు దినములలో దినాలు తరిగిపోతున్నాయి అనే ఆలోచన ఎవరికైనా ఉందా? జోబిలో ఒక 10,000 ఉంటే 1000 1000 1000 1000 అయిపోతుంటే ఒక 10 సార్లు చూసుకుంటావు దాన్ని, అయ్యో ఇంకా 1000 ఉంది, ఇంకా 2000 ఉంది, అయిపోదొస్తుందే అని బాధపడతావు డబ్బు విషయంలో. నీ దినములు లెక్క, నీ ఆయుష్ లెక్క నువ్వు తరిగిపోతుంటే ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు కేకులు కోస్తున్నావు? ఎందుకు బర్త్డేలు చేసుకుంటున్నావు? ఎందుకు పార్టీలు చేసుకుంటున్నావు? నీకు గమనించావా? నీ ఆయుష్, నీ దినములు తరిగిపోతున్నాయి, పెరిగిపోట్లా తరిగిపోతున్నాయి. నీ ఆయుష్కాలం ఎంతో తెలియకే నువ్వు ఇలా సంబరాలు చేసుకుంటున్నావు. సంబరాలు చేసుకోవద్దని నేను చెప్పట్లా, కానీ ఆ సంబరాల్లో దేవుడున్నాడా అని అడుగుతున్నా. జన్మనిచ్చిన దేవుడు ఆ సంబరాల్లో ఉన్నాడా? ఆయుష్కాలం పెంచుతున్న దేవుడు ఆ సంబరాల్లో ఉన్నాడా అంటే లేడు. ఆ సంబరాల్లో ఎవరున్నారంటే తాగుబోతులున్నారు, తిరుగుబోతులున్నారు, తిండి బోతులున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే తిండిబోతులు పోతారు, తిరుగుబోతులు పోతారు, తాగుబోతులు పోతారు. అందరూ ఆయుష్కాలం తగ్గించుకుంటూ వస్తున్నాడు దేవుడు. కానీ ఆ విషయాన్ని మనం గ్రహించక సంబరాలు చేసుకుంటున్నాం.